అతి ప్రాచీనమైనటువంటి శ్రీరంగపట్టణం, మైసూరుకి సమీపంలో ఉన్నటువంటి ఆది రంగనాథ స్వామి దేవాలయం మండపం ఇది, ప్రాకారం. ఇది రంగనాథ స్వామి, శ్రీరంగపట్నంలో ఉన్నటువంటి రంగనాథ స్వామి దేవాలయం అతి ప్రాచీనమైనటువంటి దేవాలయం. ఈ దేవాలయంని గాంగవంశరాజులు 9వ శతాబ్దంలో నిర్మించారు ఈ దేవాలయాన్ని. తర్వాత దీన్ని హోయసాలులు, విజయనగర రాజులు చాలా గొప్పగా ద్రావిడ శైలిలో దీన్ని నిర్మాణం చేయడం జరిగింది. ఎన్నో మండపాలతోనూ విశాలమైనటువంటి గోపురాలతోనూ కూడా ఇది నిర్మితమై ఉంది. చాలా గొప్ప దేవాలయం ఇది, సౌందర్యంతో ఉంటుంది. ఈ రంగనాథ స్వామి ఇక్కడ 7 పడగల శేషనాగుపై 4 చుట్లు తిరుగుతూ ఉన్నటువంటి ఒక శేషతల్పంపై ఆయన పడుకుని ఉంటారు. ఇక్కడ ఆ పడుకుని ఉన్నటువంటి విగ్రహాన్ని మనం చూడొచ్చు. ఇక్కడ మనం ఈ స్వామివారి ఆంతరంగిక లోపల మందిరంలో చూడొచ్చు. లోపలికి కెమెరా అలౌ లేదు. నా మిత్రులందరూ కూడా వచ్చారు. అయితే మనకి 5 రంగనాథ స్వామి దేవాలయాలు చాలా విశిష్టమైనవి. అందులో ఉన్నటువంటి అతి ఆది రంగనాథ స్వామి దేవాలయం అంటే మొదటి దేవాలయం కింద శ్రీరంగపట్నం, మైసూరుకు దగ్గరగా ఉన్నటువంటి మాండ్యా జిల్లాలో ఉన్నటువంటి ఈ పట్టణాన్ని, ఈ దేవాలయాన్ని ఆది రంగనాథ స్వామి దేవాలయం అంటారు. తర్వాత మనకి పరిమళ రంగనాథ స్వామి దేవాలయం ఎక్కడ ఉందంటే రంగనాథ స్వామి మైలాడుదురైలో ఉంది. తర్వాత తిరుచిరాపల్లిలో అప్ప వెంకటేశ్వర స్వామి దేవాలయం అంటారు, పెరుమాళ్ దేవాలయం అంటారు. తర్వాత శ్రీరంగంలో ఉన్నది అతి విశిష్టమైనటువంటి దేవాలయం. తర్వాత కుంభకోణంలో ఉన్నటువంటి సారంగపాణి దేవాలయం కూడా అతి ప్రాచీనమైనటువంటి ఇవి 5 కూడా ఈ రంగనాథ స్వామి దేవాలయాల్లో ఉన్నటువంటి దేవాలయాలు. ఈ రంగనాథ స్వామి దేవాలయం అంటే రంగనాథ స్వామి దేవాలయాలన్నీ కూడా ముఖ్యంగా కావేరీ నదికి పక్కనే ఉన్నాయి. 5 దేవాలయాలు కూడా పక్కనే ఉన్నాయి. ఈ పక్కనే మన కావేరీ నది ప్రవహిస్తుంది. ఇది మండపం, ఈ వెనకాల ప్రాకారం. 9 తర్వాత టిప్పు సుల్తాన్ కూడా ఎన్నో దేవాలయాల్ని కూల్చేసినటువంటి టిప్పు సుల్తాన్ కూడా ఈ దేవాలయంలో ఒక గోపురం మరమ్మతు ఒక ప్రమాదంతో కూలిపోతే తిరిగి తన సైనికులతో తిరిగి గోపురాన్ని నిర్మించడం జరిగింది. చాలా విశేషమైనటువంటి దేవాలయం ఈ దేవాలయం. ఈ దేవాలయాన్ని అందరూ కూడా